ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము karkataka rashi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా బాగుంది. ఈ మాసం అని కాదు, 2025వ సంవత్సరం మొత్తం కూడా karkataka rashi వారికి అత్యద్భుతంగా ఉంది. కాకపోతే కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. ఆల్రెడీ ఎవరైనా సరే ఏదైనా ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి వారు కొంచెం ఇంకా కాస్త ఎక్కువగా శ్రద్ధ తీసుకోవటము, ఏదైనా సరే దైవబలం, మంత్రబలం, మంత్రశక్తి అనేటువంటిది కాపాడుతుంది. ఇక మంత్రాన్ని చక్కగా ఎక్కువ సార్లు చాటింగ్ చేసుకుంటూ ఉండండి, మీ ఆరోగ్యం సెట్ అవుతుంది, ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారు, అంటే విదేశంలో ఉన్నవారు కావచ్చు, మన ఇండియాలో వేరే స్టేట్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అందరూ కూడా సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయించటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే సోమవారం నాడు వీలైనంత వరకు కూడా కొంతమంది కన్నా సరే పాలు అనేది పంచిపెట్టండి, అంటే తాగటానికి పాలు ఇస్తుండండి, అది మీకు అవసరము ఈ మాసం మొత్తం కూడా. అలాగే మీకు వీలైతే భోజనము అనేది కూడా పెట్టండి, మంచిది. అంటే అన్నము పెట్టాలి అని అంటారు. అన్నము అంటే అన్నము కాకుండా అన్నంలోకి పదార్థాలు మరి ఏమైనా ఒక పప్పు కూర కూడా అవసరం కాబట్టి భోజనము అనేది కొంతమంది కన్నా సరే అన్న దానము చేయండి సోమవారం నాడు ప్రధానంగా. ఆ విధంగా చేయటం వలన వీరికి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. అలాగే ఒక మంత్ర మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు ఈ 2025వ సంవత్సరం మొత్తం కూడా చదవండి. ఓన్లీ జనవరి నెల ఒక్కటనే కాదు, 2025వ సంవత్సరం మొత్తం కూడా చదవండి నాన్న. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివంధనాత్ మృత్యోర్మృక్షేమామృతాత్. ఇది మహామృత్యుంజయ మంత్రం. ఈ మంత్రము మిమ్మల్ని సర్వదా కాపాడుతుంది ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా. ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి ఈ మంత్రం ప్రతిరోజు కూడా చదవడానికి ప్రయత్నించండి. ఒక 108 సార్లు చదవండి. మేము అన్నిసార్లు చదవలేమమ్మా అనుకున్నటువంటి వారు మరి మీ శక్తి కొద్దీ ఓ 11 సార్లు 21 సార్లు అలా అన్నా చదవండి నాన్న. అప్పుడు మీకు ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆర్థిక పరంగా కూడా చక్కగా కలిసి వస్తుంది. అలాగే నదులు, సముద్రాలు, సముద్రము వీటి దగ్గరలో ఉండేటట్టు, అంటే ఆ దగ్గర దేవాలయాలు ఏమన్నా ఉంటే దర్శనం చేసుకొని అక్కడ కాసేపు గడిపిరండి. అక్కడ కాసేపు ఇప్పుడు సముద్రంకి దగ్గరలో ఉన్న దేవాలయాలు ఏమేమి ఉన్నాయి చూడండి ఒకసారి. ఈ సంవత్సరం మొత్తం కూడా నాన్న, ఓన్లీ జనవరి నెల అని కాదు, వీలైనంత వరకు కూడా మీరు ఆ సముద్రంకి దగ్గరగా ఉన్నటువంటి దేవాలయాలు ఏమున్నాయో చూసుకొని అవి దర్శనం చేసుకొని సముద్రం దగ్గర కాసేపు గడపండి. అలాగే నదులకు సమీపంలో ఏ దేవాలయాలు ఉన్నాయో చూసుకొని అవి దర్శనం చేసుకున్న తర్వాత ఆ నదికి సమీపంలో నది దగ్గర కూడా కాసేపు ఉండండి. ఈ విధంగా చేస్తున్నారు అంటే మీకు ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రధానంగా మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్న అనారోగ్యంతో ఉన్నటువంటి వాడు మాత్రం తప్పనిసరిగా సముద్రంకి దగ్గరలో కాసేపు అన్నా గడపండి, నదులకి దగ్గరలో కాసేపు గడపండి, అక్కడున్న దేవాలయాల దర్శనం చేసుకోండి. మిరాకిల్స్ అంటారు, అత్యద్భుతాలు అద్భుతాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యం మళ్ళీ మీకు అనుకూలంగా మారుతుంది నాన్న తప్పకుండా.